సోదరి మండరా, మంచి కాఫీ దొరుకుద్దా నాయన ఇక్కడ? పోనీ సోడా దొరుకుద్దా? సోడా, ఐస్ వాటర్, మంచినీళ్ళు కూడా దొరకవయ్యా ఈ ఊళ్ళో. అవును, మనం అన్ని పల్లెటూళ్ళు, మన దేశం అంతా పల్లెటూళ్ళే. మనిషి సస్తున్నాడు అంటే మందు దొరకని ఊళ్ళు, సచ్చిన వాడిని మోసుకుపోదాము అంటే దారి డొంకా లేని ఊళ్ళు, చచ్చేడు అని టెలిగ్రామ్ ఇద్దామంటే పోస్ట్ ఆఫీస్ కూడా లేని ఊళ్ళు, ఒకవేళ టెలిగ్రామ్ ఇచ్చినా చదివేవాడు లేని ఊళ్ళయ్యా మన ఊళ్ళు.
ఊరుకోవయా, అన్ని సాగు కావాలి చెప్తావు.
అరే మంచి కబురు కూడా చెప్తాను వినవయ్యా, మన ఊళ్ళు నుంచి మన పల్లెటూళ్ళు.
అవునయ్యా, అట్టాటి ఊళ్ళే. నువ్వేమన్నా బాగు చేస్తావా?
అది కదయ్యా, నీ నెత్తి మీద తేలుందో నాయనా అని చెప్పినందుకు నన్ను తీసేయమంటే ఎలాగా, నువ్వు తీసుకోవాలి. కానీ
ఏమయ్యావు, మేం చేసేదానికి నువ్వు చెప్పేది ఏంటయ్యా?
కోప్పడకయ్యా, నేను చెప్పి సరిగా వినిపించుకోండి. చూడండి, ప్రజలంతా కలిసి కొంత డబ్బు, పంచాయతీ బోర్డు కొంత డబ్బు, గవర్నమెంట్ కొంత డబ్బు.
అంతా కలిపి మీ చేతికిస్తే ఐపు లేకుండా పోతానంటావు అంతేగా? లేవడరా లేవడే.
సోదరులారా ఆగండి ఆగండి. పోనీ అదంతా ఖర్చు కష్టం అనుకోండి. చూడండి మన వీధులు ఎంత అసహ్యంగా ఉన్నాయో. ఇళ్లలో ఉన్న చెత్త చెదారం అంతా తీసుకొచ్చి వీధుల్లో బారేస్తారు.
ఆహా, ఇళ్ళల్లో చెత్త ఇళ్ళల్లో పెట్టుకోమంటావు,
లేకపోతే 10 మంది నడిచే వీధుల్లో బారేస్తారంటావు.
మీ ఎత్తున వస్తే మీరు ఊరుకుంటారు.
నేను ఎత్తున పోస్తాను ఊరుకుంటావు
అబ్బబ్బబ్బా, చాలు కాని పదండ్రా.
అరే అరే నువ్వట్రా, ఎవరో మహానాయకుడు వచ్చాడన్నారు
అన్నారులే. చి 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 చి, జనం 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 అని మనం అంటుంటే వినం వినం అని వాళ్ళు అంటున్నారు.
దాసు. మన నోరు మంచిదైతే ఊరు మంచిదే అవుతుంది.
సరే, ఏమిటి నా నోరు మంచి కదటవా?
నేను చెప్పేది వినరా, ఇవి పల్లెటూరు. ఇక్కడి వాళ్ళంతా కష్టాల్లో కాపురం ఉంటున్న వాళ్ళే. కర్మ అని ఎలాగో సరిపెట్టుకుంటున్నారు. కొత్త సమస్య ఏదైనా వచ్చింది అంటే ఏ కొత్త కష్టాలు తెస్తుందోననే వాళ్ళ భయం. గతమంతా వాళ్ళకి ఇదే అనుభవం. వచ్చిన వాళ్ళంతా వాళ్ళను మోసం చేసిన వాళ్ళు. దాసు, ఏదో స్వరాజ్యం వచ్చిందంటున్నారు కానీ నాయన అది ఇంకా మా దాకా రాలేదు బాబు.
తెస్తామంటే వద్దంటారు కదా కర్మ.
ఏమి అనరు, రా వెళ్దాం.
ఎక్కడికి?
మా ఇంటికి.
నేను సస్తే రాను,
రారంటుంటే
వచ్చినా నేను భోంచేయను.
అలాగే
భోంచేసినా ఒక క్షణం కూడా ఉండను.
అలాగే.
సరే పద.
దాసు దాసే.
లేకపోతే పీసు అనుకున్నావా? పీసు.
పదరా పదరా బాబాయ్తో సరసానికి. రారా బాబు రా. పార్వతి పార్వతి, చూడు, మంచి మోతాదైన ఒక బరువు చుట్టం వచ్చాడు.
మీరా అన్నయ్య? కూర్చోండి.
చూసావు జలాయ్, వీడు మా ఇంటికి వచ్చి భోంచేయమంటే వద్దని వచ్చాడా? వీడు వద్దన్నా నేను భోజనానికి వచ్చాను.
వద్దనడానికి కద్దనడానికి ఆయన ఎవరన్నయ్యా? నేను ఇంటికి వెళ్ళాలి, మీరు భోంచేయాల్సిందే. కాదనుకుంటే ఆయనే అనుకుంటారు.
అన్నా చెల్లెలు ఇద్దరే ఏకమై మధ్యన మన పుస్తు పెడతారన్నమాట. సరే కానివ్వండిరా.
సరే, మీరు మాట్లాడుతూ కూర్చోండి, క్షణంలో భోజనాన్ని సిద్ధం చేస్తాను.
రే చూసావా, చెల్లాయి సాక్షాత్తు అన్నపూర్ణ.
అరే దాసు, పూటకో ఊరు గంటకో ఉపన్యాసం వల్ల ఏమీ లాభం లేదురా.
లాభం లేదంటావా?
అంతే. ఆ పూటకు ఆ ఊళ్ళో ఒక 10 మందితో పరిచయం ఏర్పడచ్చు. ఆ 10 మంది ఓట్లేస్తే రేపు ఎమ్మెల్యేవి కావచ్చు, అదృష్టం కలిసి వస్తే ఒక మంత్రివి కూడా కావచ్చు. కానీ గ్రామోద్ధరణ మాత్రం ఒక్క వేషం కూడా చేయలేవు, నాది గ్యారంటీ.
చేయలేవు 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 అని మాత్రం అనకపోతే చేసే మార్గం చెప్పకూడదురా.
చెప్తాను వినరా. నీకు నచ్చిన ఒక గ్రామం తీసుకో, అక్కడ ప్రజల అవసరాలు, నీకు ఉన్నటువంటి అవకాశాలు పరిశీలించు. ప్రజలందరినీ కబుర్ల రంగంలో నుంచి కార్యరంగంలోకి దించు. ప్రభుత్వం వారిచ్చే సహాయం పక్కదారులు పడకుండా సక్రమంగా వినియోగపడేటట్టు చూడు. అలా ఒక్క గ్రామాన్ని కనుక నువ్వు ఆదర్శంగా చేయగలిగితే ఇవాళ రేపో 10 మంది ఆధారిని అనుసరిస్తారు, దేశమంతా కూడా బాగుపడుతుందిరా.
అయితే నన్ను పల్లెటూళ్ళలో కాపురం పెట్టమంటావు?
నేను కాదురా అన్నది, గాంధీ గారే అన్నారా, గో బ్యాక్ టు విలేజెస్ అంటే పల్లెటూళ్ళ కొండి నాయనా అని.
మా అన్నయ్యని కబుర్లతోనే కడుపు నింపేస్తున్నారా?
అవునవునవును, అన్నంతో కడుపు నింపడానికి చెల్లాయి నువ్వు ఉన్నావుగా. పద పద పద.
రండన్నయ్య, ఇద్దరికి వడ్డించాను.
అదేం చెల్లాయి, భోజనం నాకు ఉపవాసం అడిగానావుగా.
ఫోన్లేండి అన్నయ్య, పాపం సూరమంటారు.
Correct correct.
రండి.
రే ఎంతైనా ఇల్లాలరా.
సార్ ఛానల్ నుంచి అనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారమ్మా?
వ్యాపారం పని మీద కాశ్మీరం వెళ్ళారా? వచ్చారా? మళ్ళీ కోయంబత్తూరు వెళ్ళారు, ఇంకా శ్రీశైలం వెళ్ళాలి. వ్యాపారం అంటే మాట్లాడాలంకప్ప, తిరగాలి, తిరుగుతూనే ఉండాలి.
చిన్నబాబు గారు కూడా వెళ్ళారమ్మా?
వాడికేం కర్మ, వాడు చక్కగా ఇంట్లోనే ఉండి 24 గంటలు డాక్టర్ నేర్చుకుంటున్నాడు.
అమ్మ బాబాయ్ సొంతంగానే?
ఇప్పుడు ఆపరేషన్ కూడా చేస్తున్నాడు.
మమ్మీ మమ్మీ, Success, operation success.
ఏమైనా ఏమైంది?
చచ్చాడా? నోర్మై మమ్మీ, నీ కొడుకు ఒట్టి డాక్టర్ కాడు, పెద్ద సర్జన్.
ఇక్కడే ఉండి ఈ ఊర్ను ఉద్ధరిస్తారటమ్మా.
చెల్లాయి బావ ఎక్కడా?
దొడ్లో కూరపాలు నీళ్ళు పోస్తున్నారు.
ఓహో, శాంతాదేవి గారు, నేను ఇక్కడ రామదాసు అని అనిపించుకుంటున్నాను, నన్ను మళ్ళీ ఇక్కడ భామాదాసు చేయబో. చెల్లాయిని చూసి నేర్చుకో.
ఊరుకో అన్నయ్య, అవే మాటలు మా వదినకే. అలా చెప్పమ్మా మీ అన్నయ్యకి.
మీ వదిలికే పట్టే శిశింద్రి.
రామదాస,
రామదాసు భామా సమేతంగా వచ్చాడు. కానీ ఇదేమిటి ఈ వేషం ఏమిటి? పాలశంభు నువ్వు.
ఉదరపోషణార్థం బహుకృత వేషం రా. దొడ్లో కూరపాదులతో పాటు 2 పశువుల్ని కూడా పెట్టాం అంతే.
రామా పరంధామా, ఇక నా ప్రజాసేవకే పంగనామారా.
ఇందులో మీకు తెలియంది ఏమీ లేదు, నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. ఇది వరకు మనలో మనం పార్టీలు కక్షలు పెంచుకుని సాధించింది ఏమీ లేదు. ఇప్పుడైనా సరే మనమందరము ఏకమై మన బాధ్యత మనం నిర్వర్తిస్తే ప్రభుత్వం వారి వద్ద నుంచి రావాల్సిన సాయం మనకు వస్తుంది. అందుకు ఆఫీసర్ గారు, ఇదిగో పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ గారు మనకు అండదండగా నిలబడటానికి సిద్ధంగా ఉన్నారు. ఏమంటారు ప్రెసిడెంట్ గారు?
పార్టీలు లేవు పాడు లేవు, కానీ ప్లాన్ ప్రకారం మీరు చేయాల్సింది చేసేయండి. అవతల పార్టీ వారిని కూడా అడగండి.
ఏమండి మీరేమంటారు? మన పల్లె పట్లు భాగ్యవంతాలు కావాలని మహాత్మాజీ కలలు కన్నారు. మన ప్రియతమ నాయకుడు పండిట్ జవహర్ లాల్ నెహ్రూ ఆ కలలన్నీ పండించటానికి ప్లాన్లు సిద్ధం చేశారు.
ఆ ప్లాన్లన్నింటినీ అమలుపరచడానికి దీక్షతో, దక్షతతో, సంఘీభావంతో వ్యవహరించమని మనల్ని ఆదేశించారు. ఆ ఆదేశానుసారం మనమందరం నడుం కట్టి కార్యరంగంలోకి దూకాలి. ఆదర్శ గ్రామాన్ని నెలకొల్పాలి. స్వతంత్ర భారత్ కో, మహాత్మా కో, పండిట్ జవహర్లాల్ నెహ్రూ. మన గ్రామం ఆంధ్ర రాష్ట్రంలో అన్ని విధాల ఆదర్శ గ్రామంగా ఎన్నుకోబడింది. ఇక్కడ పార్టీలు లేవు, కక్షలు లేవు. స్వయం కృషితో దీన్ని సాధించాం. ఈ కృషిలో దినసరి కూలీ తెచ్చుకుంటేనే గాని పొట్టగలవని సామాన్యుడి మొదలు ధనికుడి వరకు అందరూ సహకరించారు. వారందరికీ నా ధన్యవాదాలు. ఇక స్త్రీలంటారా, వారు కుట్టుపనుల ద్వారా కానివ్వండి, చేతి పనుల ద్వారా కానివ్వండి, స్వయం పోషకమవుతున్నారు. రైతులు సహకార సంస్థలు నెలకొల్పి సమిష్టిగా లాభపడుతున్నారు. వయోజనులందరికీ విద్య వచ్చు. బడియుడు గల పిల్లలందరూ కూడా స్కూళ్లకు వెళుతున్నారు. వాళ్ళకి ఉచితంగా మేము మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేస్తాం. ఇలా మన గ్రామం అన్ని విధాల ఆదర్శవంతంగా తయారైంది. ఇందులో సహకరించిన పిల్లలకు, పెద్దలకు, ఆఫీసర్లకు మరొకసారి నా అభినందనలు తెలుపుతున్నాను. తర్వాత మన మంత్రి గారు మాట్లాడతారు. దయచేయండి.
సోదరులారా, ఈనాడు మీ గ్రామంలో మీరు సాధించిన కృషి మన దేశానికి ఒక ఆదర్శం. ప్రభుత్వ ప్రణాళికలకు ఈనాడు మీరు సరైన రూపం కల్పించారు. ప్రతి గ్రామంలోని ప్రజలు వారి వారి బాధ్యతలను గుర్తించి పురోగమిస్తే మన దేశం అభ్యుదయాన్ని సాధించడానికి ఎంతో కాలం పట్టదు. మీ కృషి ఫలితాలను గుర్తించిన ప్రభుత్వం మీ ఆదర్శ గ్రామ పురోభివృద్ధికై ఈ 10,000 రూపాయల నగదు బహుమతిగా ఇస్తోంది. దీన్ని మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. శంకరం గారు, మీ నిస్వార్థ సేవకు, నిజమైన దేశభక్తికి ప్రభుత్వం ప్రత్యేకించి మీకు ఇచ్చే అశోక స్తూపం. ఈనాడు మీ గ్రామాభివృద్ధికి కారకులైనట్లే రేపు దేశాభివృద్ధికి ముఖ్య కారకులు కాగలరనే విశ్వాసంతో మున్ముందు మీరు చేయబోయే కృషికి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను.
పార్వతి, సంతృప్తితో నిండిన మన సంసారంలో నేటికి పసిడి పంట పండి.
ఏమండి ఏమండి, ఇదిగో అమ్మాయి రాసిన ఉత్తరం మనం ఊటీలో ఉండగా వచ్చిందట.
ఏ అమ్మని తీసుకెళ్లి అందలం ఎక్కిస్తానంటుందే?
ఆహా, కాదు కాదు, కొడుకుని గాని అయ్యని కాస్త తాతం చేసింది. వాడి చేత మీ మీసాలు లాగిస్తానంటుంది. తెలిసిందా?
పెద్ద ఘనకార్యం చేసింది. దేశంలో ఉన్న దరిద్రాన్ని పంచుకోవడానికి మరో దరిద్రుడిని కన్నది.
చిచ్చి, ఇలా లేదు.
కాకపోతే కన్న పిల్లలకి గంజైనా పోయలేని వాళ్లకు పిల్లలను కనే అధికారం ఎక్కడుంది అంట. ఈ పేదవాళ్ల పిల్లలకంతా పిల్లకింత అని పన్ను విధించాలి.
ఆహా, మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అలాగే చేద్దురు గాని. పదండి, వెళ్ళి మనవణ్ణి చూసేద్దాం.
నేను ఆ ఇంటికే ఇంపాసిబుల్.
ప్రేమన్న తల్లివి నువ్వే వెళ్ళు. వెళ్ళి ఆ కష్టాలు కన్నీరు కళ్ళారా చూసి మనసారా ఏడ్చిరా.
నా మాట వినండి, ఎంత పేదదైనా కన్న బిడ్డ కాదనుకుంటే పోతుందా? అదే మగపిల్లాడైతే ఈ ఆస్తి అంతా దాంది కాదు. ఆస్తి ఐశ్వర్యం కన్న తల్లిదండ్రుల ప్రేమ కూడా అడ్డం వస్తే ఎలా చెప్పండి? మన పెళ్లి కాకముందు మీకేమంత ఆస్తుంది? ఆ లక్ష్మీపతి గారు దయదలచకపోతే ఈ పాటికి మనం ఎక్కడుండేవాళ్ళం?
స్టాప్ స్టాప్ స్టాప్, దండకం ఆపేయి, బయలుదేరు.
మరి మీరు రారా?
కాకపోతే నువ్వు ఊరుకుంటావా? పద పోదాం.
వెళ్ళమ్మా. అమ్మాయి ఎలా ఉందమ్మా?
అమ్మాయికి అమ్మా బాగుంది, నేనున్నానుగా, రండి.
సార్ చిన్న హెచ్చరిక, స్టాప్, లుక్ అండ్ ప్రొసీడ్. ఆగండి, చూడండి, వెళ్ళండి.
ఆగండి, చూడండి.